karkataka rasi. karkataka rasi వాళ్ళకి సెప్టెంబర్ నెలలో చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ద్వితీయ భావంలోనే రవి బుధులు ఉండడం వల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. అంటే ఐదో తారీఖు నుంచి బుధుడు వచ్చేస్తున్నాడు. మీ అంటే అంటే ఎట్లా అంటే సింహరాశిలోకి వస్తున్నాడు. రవి బుధుల వలన బుధాదిత్య యోగం కాకపోయినా ఫైనాన్షియల్ మ్యాటర్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్ బాగా బాగుంటుందండి. బుధాదిత్య యోగం ఉండడము, శని దృష్టి బుధుడికి రవిగా ఉండడం వలన, ముఖ్యంగా శని దృష్టి బుధుడికి ఉండడం వలన రచయితలుగా బాగా పేరు తెచ్చుకుంటారు, ధనాన్ని సంపాదిస్తారు, కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. ముఖ్యంగా గాయని గాయకులకి చాలా మంచి రోజులండి. బహుశా మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, పాటలు పాడడానికి, అక్కడ ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి కూడా అవకాశాలు కర్కాటక రాశి వాళ్ళకి చాలా మెండుగా ఉన్నాయి. రవి బుధుల వల్లనే ముఖ వర్చస్సు బాగుండము, కంఠధ్వని బ్రహ్మాండంగా ఉండడము, మీరు మాట్లాడే మాటలు మంచి పేరు బాగా ఉండడము, ఇవన్నీ చాలా బాగుంటాయండి. ముఖ్యంగా మీ రాశి వాళ్ళకి మూడో భావంలో రవితో కలిసిన బుధుడు, అంటే రవి ఏమో మీకు పదిహేడు తారీఖు వస్తుంటాడు కన్యారాశిలోకి, బుధుడు ఇరవై నాలుగో తారీఖు వస్తాడు. ఎగ్జాల్టేషన్ ఉంటాడు రవి బుధుడు, బుధాదిత్య యోగం. కానీ ఇక్కడ మీకు బుధాదిత్య యోగం వర్తించదు, కేతువు కూడా అక్కడే ఉన్నాడు. ఇక్కడ ఏమవుతుందంటే మూడో భావంలో రవి ఉన్నాడంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఇచ్చేవాడు మూడో భావంలో అంటే ప్రయాణాలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ధైర్యంగా ఉంటారు, ప్రతి పని ధైర్యంగా చేస్తుంటారు. మీ ఆలోచనని కార్యరూపం దారుస్తూ దారుస్తారండి. అంటే మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మీ తోబుట్టువులు చాలా బాగుంటారు. మీకు పట్టుదల ఎక్కువ ఉంటుంది, సాధించాలనే తపన పట్టుదల ఎక్కువ, మీకు భరోసా ఇస్తూ ఉంటారు జనాలకి, మిగతా మీ వాళ్ళందరూ కూడా చాలా బాగుంటుందండి. థర్డ్ భావం ఎక్కడ చెడిపోలేదా చెడిపోలేదు. ఫోర్త్ భావం అసలు లార్డ్ ఫోర్త్ భావంలో ఉన్నాడు. శుక్రుడు మంచివాడు కాదు కదా, కేంద్రాధిపత్యం వచ్చినటువంటి పాపి మ్యాలిఫిక్ అవుతాడు, మంచివాడు కాదు. మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది, కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కాకపోతే ఏమవుతుందంటే మీకు మంచి మంచి బట్టలు కొనుక్కోవడము, వస్త్రాలు అంటే వస్త్రాలు అంటే బట్టలని, అలాగే బంగారం కొనుక్కోవడము, ఇవన్నీ ఉంటాయండి. ప్రయాణాలు చేస్తారు, చదువులో కూడా బాగా రాణించడానికి అవకాశం ఉంది. గురుదృష్టి పంచమ స్థానానికి ఉండడం వలన ఎంత అదృష్టం అండి. అంటే స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి, స్పెక్యులేషన్లో ఉన్న వాళ్ళకి. అలాగే పుత్ర సంతాన జననం కలగడానికి అవకాశం ఉంది. జననం అంటే పుడతారు. అంతేకాకుండా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి కూడా మంచి కాలము. ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి అద్భుతమైన కాలం అంటే మరి పాటలు రాయడం, కథలు రాయడం చేస్తుంటారు కదా, వాళ్ళకి చాలా అద్భుతము. ముఖ్యంగా మీరు స్పోర్ట్స్లో రాణించడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా సప్తమ స్థానానికి గురుదృష్టి చాలా బాగుంది. అంటే గురుదృష్టి సప్తమ స్థానానికి బాగుందంటే మీ భార్యాభర్తల యొక్క అనురాగం ఇంతకుముందు అనురాగం ఉండేది కాదు, ఇప్పుడు అనురాగం పెరుగుతుంది. ఒకళ్ళు ఒకళ్ళు ఒకళ్ళ పట్ల ఒకళ్ళు అనురాగం పెరగడం కాకుండా అదృష్టం కూడా తోడవుతుంటాయి. అంతేకాకుండా మీ బిజినెస్ పార్ట్నర్స్ ఉంటారు కదా, మీ బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో చాలా సఖ్యత, అనురాగం మీకు బాగా ఉంటుంది. అంతేకాకుండానండి మీరు అష్టమ స్థానంలో శని ఉన్నాడు. అష్టమ స్థానంలో శని మంచివాడా కాదు. ఎందుకంటే గోచారరీత్యా అష్టమ స్థానం శని రిట్రగేషన్లో ఉండడం వల్ల విపరీతమైన దోషాన్ని ఇస్తూ ఉంటాడు, ఇబ్బంది పెడుతూ ఉంటాడు. పిప్పలనాథుడి యొక్క స్తోత్రం చదువుకున్నా మీకు యూట్యూబ్లో కూడా దొరుకుతుంది, లేదా మీకు ఆంజనేయ స్వామి పూజ చేసుకున్నా మీకు చెప్పేంత మీకు తెలుసు. మీకు ఇటువంటి శని దోషాలు పోవడానికి మీకు శని మీరు ఆంజనేయ స్వామిని స్మరించండి, వెంకటేశ్వర దర్శనం చేసుకోండి. ఏదేమైనా భాగ్యస్థానంలో రాహుతో కలిసిన చంద్రుడు పద్దెనిమిది అంటే యాక్చువల్గా పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో మీరు విదేశీ పర్యటన చేయబోతున్నారండి. ఫ్లైట్లు ఎక్కబోతున్నారంటలో సందేహం లేదు, ఫ్లైట్స్ ఎక్కుతారు. మీకు ఉన్నతమైన విద్య రీత్యా మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంది. సముద్ర స్నానం సముద్ర స్నానము సముద్రం మీద ప్రయాణాలు చేయడానికే ఎక్కువ అవకాశాలు మీకు సూచిస్తున్నాయి, అందులో డౌట్ లేదు. అంతేకాకుండా మీరు చేస్తున్న బిజినెస్లు ఇది బాగుంటాయి. ఉన్నతమైన విద్య రీత్యా విదేశాలు వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎంఎస్ చేసుకోవడం చేయడం కోసము, డాక్టర్స్ కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్తారు సరే డాక్టర్స్, వాళ్ళకి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా తీర్థయాత్రలు చేస్తారు, గురుగారిని పీఠాధిపతులు కలుస్తారు. కానీ మీ చేస్తూ మీకు శని దృష్టి దశమస్థానం ఉండడం వలన, దశమాధిపతి కూడా వ్యయభావంలో ఉండడం వలన ఉద్యోగ భద్రత తక్కువ, ఉద్యోగంలో ప్రాబ్లమ్స్ రావడానికి ఎక్కువ. కాబట్టి మీ పై బాసులు కానీ లేకపోతే మీ దగ్గరకు వచ్చిన ఉద్యోగం రాకపోవడం కానీ మీరు జరుగుతుంటాయి. మీరు కష్టపడండి, నిజాయితీగా ఉండండి, ధర్మబద్ధంగా నిజ నిజాయితీగా ఉంటే ఖచ్చితంగా మీ ఉద్యోగం నిలబడుతుంది, అంత డౌటే లేదు. కాకపోతే ఏంటంటే ఈ ఈ నెల మొత్తం కూడా కుజుడు మీకు పన్నెండో భావంలో ఉన్నాడు, అంత మంచిది కాదు. అంతేకాకుండా టెన్త్ హౌస్ కూడా శని చూస్తున్నాడు, అంత అద్భుతమైన ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఏమవుతుందంటే గురుతో కలిసి గురుడితో కలిసి చంద్రుడు ఉన్నాడు పదకొండో భావంలో. వ్యాపార అభివృద్ధి చాలా బాగుంటుందండి. మీరు ఏ వ్యాపారం చేసినా సరే, ముఖ్యంగానండి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి, బ్యాంకింగ్ రంగంలోనూ, అంతేకాకుండా ఎడ్యుకేషన్ సంస్థలు పనిచేస్తారు సరే వాళ్ళకి మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. గురుచంద్రులు లాభస్థానంలో ఉండడం వల్ల ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో మీ రాశ్యాధిపతి లాభంలో ఉండడం గొప్ప అదృష్టం. గజకేసరి యోగంలో ఉన్నాడు కదా, అద్భుతం. అంటే మీరు చేస్తున్న వ్యాపారాలు ఏదైనా సరే చాలా బాగుంటుంది. డబ్బు లేదు అనే పరిస్థితికి రానే రారు. కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ అంటారు కదా, బాగుంటుంది మీకు. మీ అక్కయ్య గారికి అన్నయ్య గారికి చాలా బాగుంటుంది. మీరు విదేశీ పర్యటనలు చేస్తారు, సన్మానాలు జరుగుతూ ఉంటాయి. కుజచంద్రుడు చంద్రమంగళ యోగం ఉంది కదా మీకు పన్నెండో భావంలో, అదృష్టం. అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్లో చంద్రుడితో కలిసిన కుజుడు చంద్రమంగళ యోగం, ఇది ఒక అద్భుతమైన యోగం అండి. అంటే ఏంటి, సన్మానాలు జరగడము, మంచి మంచి వాటికి ఖర్చు పెట్టడము డబ్బులు, అంతేకాకుండా గుళ్ళకి గోపురాలకి తిరగడము, వాటికి ఖర్చు చేయడము, సన్మానాలు జరగడము, విదేశాల్లో మీకు గౌరవ మర్యాదలు దక్కడము చాలా బాగుందండి. ముఖ్యంగా మీకు భాగ్యస్థానంలో చంద్రరాహులు, లాభస్థానంలో గురుచంద్రులు చాలా చాలా బాగున్నారు. ఈ భాగ్యస్థానము లాభస్థానం వలన మీరు ఏ బిజినెస్ చేస్తున్నా, ఎందులో ఉన్నా సరే ఆ ఆ బిజినెస్ ఆ వ్యాపారము ఉన్నతంగా రాణిస్తుంది. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్యుడు ఉండాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల అనేకమైన అనేకమైనటువంటి శుభ ఫలితాలు మీకు వస్తాయి.